Devara చిత్రము ఇప్పటికీ రిలీజ్ అయిపోయి ఆరు రోజులు కంప్లీట్ అయిపోయింది. అయితే ఈ యొక్క చిత్రము ఎలాంటి కలెక్షన్లను రాబట్టిందా అని మనం అబ్జర్వ్ చేస్తాం మనకు ఆల్ వరల్డ్ వైడ్కి అయితే ఈ యొక్క చిత్రం అయితే మంచి వసూలను రాబడుతుంది అనేది మనకు స్పష్టంగా సంకేతాలు అందుతున్నాయి. అయితే తాజాగా మనము ఆంధ్రప్రదేశ్ మరియు ఈ రెండు తెలంగాణకు సంబంధించి మనం మాట్లాడుకుంటే ఆంధ్ర మరియు తెలంగాణలో వచ్చేసి జూనియర్ NTRకు ఉన్నటువంటి క్రేజ్ మనకు తెలిసిందే. అయితే మరి ఈ యొక్క ఏపీ మరియు తెలంగాణలో కలిపి నూట పద్నాలుగు కోట్ల బ్రేక్ ఈవెన్ బరిలో దిగిన ఈ యొక్క చిత్రము ఆరు రోజులు కంప్లీట్ అయ్యేసరికి ఎలాంటి రిపోర్ట్ వచ్చింది, ఏడవ రోజు ఎలాంటి వారికి ఆరు రోజులు కంప్లీట్ అయ్యేసరికి ఈ యొక్క చిత్రము నూట ఎనిమిది కోట్ల రేంజ్లో షేర్ కలెక్షన్లు వచ్చినట్టయితే మనకు స్పష్టంగా సంకేతాలు అందుతున్నాయి. నైజాము మరియు అదేవిధంగా రాయలసీమ పరిసర ప్రాంతాలలో కూడా ఎక్కడ కూడా కలెక్షన్లు అయితే డ్రాప్ అవుతున్నటువంటి విధానం మనం కలెక్షన్లు డ్రాప్ అవుతున్నట్టు కనబడతలేదు అనమాట. అంతే అదేవిధంగా నిన్న హాలిడే కావడం, అదేవిధంగా ఇప్పుడు వీకెండ్ కావడం, మరలా ఈ యొక్క దసరాకు దసరా దగ్గరలో ఉండడంతో ఈ యొక్క ఏపీ మరియు తెలంగాణలో కూడా లాంగ్ రన్లో నూట ఇరవై నుంచి నూట ముప్పై కోట్ల రేంజ్లో కూడా షేర్ కలెక్షన్లు అందుకోవచ్చు అని విశ్లేషకులు పరిశీలిస్తున్నారు. అయితే మొత్తానికి మనం అబ్జర్వ్ చూస్తే మటుకు ఈ యొక్క ఏడు రోజులు కంప్లీట్ అయ్యేసరికి Devara చిత్రం వచ్చేసి బ్రేక్ ఈవెన్ కంప్లీట్ అయిపోయింది అనేది మనకు స్పష్టంగా అర్థమవుతుంది. సో ఫైనల్గా మనం అబ్జర్వ్ చేస్తే మటుకు ఏపీ మరియు తెలంగాణలో వచ్చేసి ఆరు రోజులు కంప్లీట్ అయ్యేసరికి నూట పద నూట పది కోట్ల రేంజ్లో షేర్ కలెక్షన్లు వచ్చినట్టు తెలుస్తుంది.